Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయం, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్తర భారతదేశంలో గంగా నదికి వచ్చేటువంటి మహాకుంభమేళా గురించి నేను ఈ జనవరి పదవ తారీఖు ఫుల్ వీడియో చేస్తున్నాను. జనవరి పదవ తారీఖు నేను చేస్తున్న ఫుల్ వీడియోను మీరు చూడండి. మీరు చూసి ఈ మహాకుంభమేళా ఎందుకు గంగానది ప్రాంతమైనటువంటి ఇక్కడ మహాప్రయాగ్లో ఎందుకు జరుగుతూ ఉంటుంది, మహాకుంభమేళా ఎందుకు భారతదేశంలో నిర్వహిస్తూ ఉంటారు, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి గంగానదికి మహాకుంభమేళా ఎందుకు నిర్వహిస్తూ ఉంటారు, ఎందుకు కోటాను కోట్ల మంది భారతదేశానికి కుంభమేళాకు వస్తూ ఉంటారు, అసలు కుంభమేళా అంటే ఏమిటి, కుంభమేళాలో స్నానం చేయడం వలన ప్రత్యేకత ఏమిటి, ఇలాంటి ఎన్నో ప్రశ్నల గురించి నేను జనవరి పదవ తారీఖు మహాకుంభమేళా ఫుల్ వీడియో చేస్తున్నాను. మీరు ఈ ఫుల్ వీడియోను చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే, subscribe చేస్తే నేను ముందు ముందు ఇంకా మీకు ఎన్నో మంచి వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేస్తే నేను చేస్తున్న వీడియోలు ఎంత దూరం వెళ్తున్నాయో నాకు ఒక అవగాహన అనేది వస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. జనవరి పదవ తారీఖు నేను ఫుల్ వీడియో చేస్తున్న మహాకుంభమేళా వీడియోను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి.